భారత మహిళా జట్టు స్టార్ ఓపెనర్ స్మృతి మంధాన పలాష్ ముచ్చల్ల వివాహ వేడుక అర్ధాంతరంగా ఆగిపోయింది. స్మృతి మంధాన తండ్రికి గుండెపోటు రావడంతో ఈ కార్యక్రమం వాయిదా వేసినట్టు తెలుస్తుంది. అలాగే ఈ వార్తతో వరుడు పలాష్ ముచ్చల్ కూడా ఆసుపత్రి పాలైనట్టు అతని కుటుంబ సభ్యులు ప్రకటించారు. మహిళా వరల్డ్ కప్ గెలిచిన ఆనందంలో వివాహ వేడుకలకు సిద్ధమైన స్మృతి మందానకు తండ్రి ఆరోగ్యం ఇబ్బందిగా మారింది. ప్రముఖ గాయకుడిగా ఉన్న పలాష్ ముచ్చల్, స్మృతి మంధాన ప్రేమ ప్రేమ విషయం చాలా కాలంగా అందరికీ తెలిసే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆమె త్వరలో ఇండోర్ కోడలుగా వస్తుందని పలాష్ ముచ్చల్ కూడా బహిరంగంగానే ప్రకటించారు. ఈ క్రమంలో వారి ప్రీ వెడ్డింగ్ వేడుకలు కూడా దాదాపుగా పూర్తయ్యాయి. నవంబర్ ఇరవై మూడున బెంగళూరు కేంద్రంగా వారి వివాహం జరగాల్సి ఉంది. అయితే స్మృతి తండ్రి అనారోగ్యం పాలవడంతో అది భరించలేక వరుడు ముచ్చల్ కూడా ఆసుపత్రి పాలవడం వల్ల ఈ వివాహ వేడుకలు వాయిదా వేసినట్లు తెలుస్తుంది. ఏదేమైనా వీరిరువురు త్వరలో ఒకటి కావాలని భారత క్రీడాభిమానులు కోరుకుంటున్నారు. అయితే స్మృతి మంధాన ఈ వివాహ ప్రీ వెడ్డింగ్ ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్ నుంచి తొలగించడం కొంత అనుమానాలకు తావిస్తుందని, ఎటువంటి పొరపక్షాలు లేనప్పుడు ఈ ఫోటోలు తొలగించాల్సిన అవసరం కూడా ఏమీ లేదని క్రీడా వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఏదేమైనా వారికి మంచి జరగాలని పలువురు ఆశిస్తున్నారు.